Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, ఈరోజు అయితే మా చిలకలో అయితే ఎరువు జిమ్మనికి వచ్చినాము. ఒక ట్రాక్టర్ అయితే ఉంది. ఈ ట్రాక్టర్ అయితే తొందరగా జిమ్మాలి, ఎందుకంటే లేకపోతే వర్షం అయితే వస్తుంది.
నేనైతే మొదలు పెట్టేశాను ఇక పారబెట్టడం. మొత్తం ఒక 6 కుప్పలు అయితే పోపించాను ట్రాక్టర్ తోటి. ఎందుకంటే మనం ఇద్దరు ఉన్నా కానీ ఈజీగా చిమ్ముకోవచ్చు కాబట్టి మేము ఇద్దరం అయితే వచ్చాము, నేను మా బుజ్జి. ఇక మొదలు పెట్టేసినాము. పొద్దుగాలనే వచ్చాము, ఎందుకంటే మరి ఎండ ఎక్కువ అయితే మనం చిమ్మలేము కాబట్టి పొద్దున్నే 7 గంటలకైతే వచ్చాము. పొద్దుగాల వస్తే పొద్దుగాల అయిపోతుందని. సో ఇద్దరు చింపుకునే విధంగా అయితే ఈ కుప్పలు అయితే పోసాము. ఈ ఎరువు కూడా మేమే తోలుకున్నాం అనమాట ట్రాక్టర్ తోటి. సో ఒక ట్రాక్టర్ వచ్చేసి మనకి మేము టన్ను లెక్క తీసుకున్నాము. ఒక టన్ను వచ్చేసి మనకి 1300 రూపాయలు. మేము ట్రాక్టర్లో మొత్తం 3 టన్నులన్నర అయితే తొక్క రావడం జరిగింది. సో మొత్తం మనకి ఒక 5500 నుంచి 5600 రూపాయల వరకు అయితే ఒక ట్రాక్టరు కొడేరు అయితే వచ్చింది. పోసుకునేటప్పుడే కుప్పలు చాలా చిన్నవిగా పోసుకున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఎరువు చల్లడం అయితే మొత్తం అయితే అయిపోయింది. ఇక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో ఈ రేగడిని మనం ఎట్లా దున్నుకోవాలనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఎక్కువ మోతాదులో దున్నినా కానీ మనకి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే భూమి నీరు తాగాలి ఎక్కువ దున్నితే. సో మోతాదుగా దున్నుకున్నట్లయితే ఈ ఎరువు కొట్టుకోకుండా ఉంటుంది. అదేవిధంగా మనకు కొత్త పాత మట్టి అయితే చేసిన వాళ్ళు అవుతాము. కొత్త పాత చేసినట్లయితే మట్టిని, భూమిని, పంట అయితే దిగుబడి అయితే బాగా వస్తుంది. సో మొక్క కూడా ఏపుగా ఉంటుంది, మొక్క దృఢంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.